ఈరోజు వార్తా విశేషాల్లో అలంపూర్ పట్టణంలో ఐదు ఆరు వార్డుల్లో ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Manorama Venkateswarlu, commissioner Golconda Narsaiah, కౌన్సిలర్లు లక్ష్మీదేవమ్మ, సుష్మా గారు వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
ప్రతి ఇంటికి ఒక గృహిణికి రెండు వేల ఐదు వందలు స్కీము. అలాగే గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తామన్నారు, అది కూడా చేస్తున్నారు. ఆ గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి కావాలి అని అంటే ఏజెన్సీ పేరు ప్లస్ మీ కనెక్షన్ నంబర్ అవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు, స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షల రుణం ఇస్తారు మీరు ఇల్లు కట్టుకోవడానికి. అలాగే ఉచిత కరెంటు, నిజంగానే రెండు వందల యూనిట్లు తక్కువ కాల్చిన వాళ్ళకి ఉచిత కరెంటు. అలాగే చేయూత అనేసి పెన్షన్.
నిజ నిదానంగా చేయించుకొని ఆ అప్లికేషన్ ఫిల్ చేయించుకొని దాని రిసిప్ట్ ఏదైతే మీకు ఇచ్చారో అది మీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకోండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే ఇంతమంది ఉంటాము, గొడవ పెట్టుకోకుండా నిదానంగా పని చేయించుకోండి. ఇంకోటి, కొత్త రేషన్ కార్డుల కోసము అప్లికేషన్లు ఎవరికన్నా కావాలంటే వీళ్ళే ఇస్తున్నారు ఇక్కడ. ఆ రేషన్ కార్డు అప్లికేషన్ కూడా ఫిల్ చేసి దీనికి అటాచ్ చేయించుకొని పెట్టుకోండి. ఆ ఇంకో.
పెట్టాం కాబట్టి మీకు ఏ ఇబ్బంది లేదు. సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటాము. మీరు తొందరపడి ఇబ్బంది పెట్టకండి సిబ్బందిని. మీరు కామ్గా మీ పని చేసుకొని వెళ్ళండి. అదేవిధంగా కొందరు ఇక్కడనే రేషన్ కార్డు కోసం కూడా ఒక పేపర్ తయారు చేశాము, ఒక ఫార్మాటు. అది కూడా తీసుకొని ఎవరైతే రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ అప్లై చేసుకోవాల్సింది కోరుతున్నాం. అందులో ప్రతి వాళ్ళ భర్త, భార్య, పిల్లలు ఎంతమంది ఉన్నారో వాళ్ళ పేర్లతో సహా వాళ్ళ ఆధార్ కార్డు నంబర్ కూడా అందులో వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది గమనించండి. దాన్ని కూడా ఆ ఆధార్ కార్డు ఎంట్రీ చేసుకోవడంతో పాటు వాళ్ళ కరెంట్ బిల్లు, వాళ్ళ.